మంత్రాలు చేస్తుందని ఓ మహిళను దారుణంగా పెట్రోల్ పోసి తగులబెట్టిన సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రేల గ్రామంలో గురువారం రాత్రి పది గంటల సమయంలో ఒక మహిళను కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టారు అన్న సమాచారం మాకు వచ్చిందని మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాట్రేల గ్రామానికి చెందిన ముత్తవ్వ అనే మహిళకు మంత్రాలు వస్తాయని మరో మహిళ ఆమెపై ఆరోపణలు చేసింది. తర్వాత ఆమె కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కలిసి ఆమెను అడిగి కొంతమంది కొట్టారు. దాంతో ముత్తవ్వ కింద పడిపోయింది. దాంట్లో ఒక వ్యక్తి ఆమెపై పెట్రోల్ పోసి తగలబెట్టారని పేర్కొన్నారు. ఇది హేయమైన చర్య. ఇలాంటి మూఢనమ్మకాలను ప్రజలు నమ్మవద్దని, ఇలాంటి మనసులో పెట్టుకుని ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడవద్దని ఆయన ప్రజలకు తెలిపారు. ఇలాంటి చర్య జరగడం మొదటిసారి అన్నారు. ఈ విషయం మాకు మొదట తెలిస్తే మేము ఇలా జరగనిచ్చేవారం కాదని ఆయన పేర్కొన్నారు. మూఢనమ్మకాలపై ప్రజలకు పోలీసులు కళాబృందం ద్వారా ప్రజలకు తెలిసే విధంగా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. మంత్రాలు ఉన్నాయనే మూఢనమ్మకంతో ఉన్నటువంటి ప్రజలకు రామాయంపేట మండలంలో పోలీసు కళా బృందం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తామన్నారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని ఆయన కోరారు.
పోలీసు విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మేము ఇక్కడ రీచ్ అయినాము. తర్వాత ఫస్ట్ పెట్రోల్ కారు బీసీ అందరూ వచ్చిన తర్వాత మా సీఏ గారు, డిఎస్పీ గారు ఇక్కడ విజిట్ చేసినారు. ఇక్కడ ఒక లేడీ, ఆమెకి ముత్తవ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆమెకి మంత్రాలు వస్తున్నాయని, ఆమె మంత్రాలు చేసిందని ఇంకొక లేడీ వచ్చి వాళ్ళ ఇంటి ముందు కూర్చొని ఆమె మీద ఎలిగేషన్ చేసింది. అదే టైంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది, ఇంకా కొంతమంది విలేజర్స్ వచ్చి ఈమెను అడిగి ఈమెను ఫస్ట్ కొట్టారు. కొట్టిన తర్వాత మళ్ళీ కింద పడిపోతే ఆమె మీద ఒక దాంట్లో ఉన్న ఒక మనిషి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఇది చాలా హేయమైన చర్య, ఇట్లాంటివి జరగకూడదు. ఇంకా మూఢనమ్మకాలతోటి ఎంత అభివృద్ధి చెందినా కూడా మనం ఇంకా మూఢనమ్మకాలతోటి మైండ్లో పెట్టుకొని అదే కొంతమంది మీద ఫాల్స్ ఎలిగేషన్ పెట్టి చంపడం అనేది ఇటీవల జరిగిన ఎక్కడ జరగలే ఇట్లాట. వీళ్ళ మీద మాత్రం మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడే విలేజెస్తో కొంతమంది మాట్లాడాను, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడాను, ఇక్కడ సర్పంచ్లు వాళ్ళతో మాట్లాడాను. ఇది ముందే తెలుసుంటే మేము ఆపేవాళ్ళం, మాకెవరు చెప్పలేదు కూడా. కనీసం విలేజర్స్ కూడా ఎవరు చెప్పలేదు నిన్న మొన్న ఇట్లా జరుగుతుంది ఒక ఆమె మీద ఎలిగేషన్ ఉందని కూడా. తెలిస్తే తెలిస్తే మేము ఇమీడియట్గా ఇచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి, ఎందుకంటే మా కళా బృందం తిరుగుతుంది, తర్వాత మేము రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాం జనంలో. ఇంకా కొన్ని విలేజెస్లో ఇంకా ఈ వెనకబాటుతనం ఉండటం వల్ల ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. దీన్ని జరగకుండా ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ కావాలి, దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలా, అన్ని కమ్యూనిటీస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇట్లాంటి మనం ఎరాడికేట్ చేయాల్సిన.